కూలే బిగబట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ బంగారపు గొలుసేయండి అని అంటే ఎట్టిస్తారయ్యా? నువ్వు అంటావు, మేము వింటాం, నువ్వు భలే ఓడివయ్యా, వాళ్ళు కూలే బిగబట్టిన బ్యాచ్ అయ్యా, నువ్వు ఊరుకో భలే చెప్తున్నావు. డెఫినెట్గా నేనైతే అనేవాడిని. కానీ విచిత్రం ఏంటో తెలుసా, ఇజ్రాయేలీలు అనలా, దేవుని మాట పట్టుకొని వెళ్ళారు. వెళ్ళి మేము కనాను దేశానికి మా దేవుని దగ్గరికి వెళ్తున్నాం, నీ మెడలో బంగారు గొలుసు ఉంది కదమ్మా, కొంచెం నాకు ఇయ్యమ్మా అని అంటే, మీరు కనాను దేశానికి వెళ్తున్నారా? బంగారు గొలుసే కాదు, నా చెవులకు పోగులున్నాయి, నా చెవులకు బుట్టలున్నాయి, నా చెవులకు సైకిల్ టైర్లు ఉన్నాయి, ఇదిగో సైకిల్ టైర్లు కూడా తీసుకోండి, బుట్టలు కూడా తీసుకోండి. విచిత్రం ఏంటో తెలుసా, ఐగుప్తు దేశపు ఇళ్లల్లో ఉన్న బంగారం అంతా ఇజ్రాయేలీల చేతుల్లో పడితే రాత్రికి రాత్రే బహు ఆస్తితో కనాను దేశానికి బయలుదేరారు.
కనాను దేశానికి బయలుదేరారు.
కొన్నిసార్లు.